ఈ నెల 24వ తేదీన సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని తిరుమల గార్డెన్లో జాబ్ మేళా నిర్వహించి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల పార్టీ నేతలతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమావేశమై మాట్లాడారు. వర్షాకాలంలో వ్యవసాయ సంబంధిత ఎరువులు, విత్తనాల కొరత లేకుండా చూడాలని, విద్యుత్ అంతరాయం, తాగునీటి ఇబ్బందులు ఉండకుండా చూడాలని అధికారులను ఆదేశించినట్లు మంత్రి తెలిపారు. ఈ నెల 21 నుండి ఎన్నికల్లో పర్యటించిన విధంగా హుస్నాబాద్ నియోజకవర్గంలోని 7 మండలాల్లోని గ్రామాల్లో విడతల వారీగా పర్యటిస్తానన్నారు.
చెప్పండి. అదిగాక ఇప్పుడు సరే కమ్యూనిటీ హాల్స్, సీసీ రోడ్స్, డ్రైనేజీలకు సంబంధించి తప్ప, ఎందుకంటే వాటికి సంబంధించి ఎక్కడ అంతం లేదు. ఏ ఊర్లో సీసీ రోడ్లు అంటే ఒక గింత 4 కిలోమీటర్లు ఇస్తే అయిపోయేది కాదు. సీసీ రోడ్లు అనేది ఎప్పుడు కూడా నిరంతర ప్రక్రియ. కమ్యూనిటీ హాల్ కూడా ప్రతి కులానికి మాకు కమ్యూనిటీ హాల్ ఉండాలన్నటువంటి ఆలోచన ఉంటుంది. డ్రైనేజీ కూడా ఇష్యూ ఉంది. అవి మూడు పక్కన పెట్టి విద్యాపరంగా, వైద్యపరంగా, త్రాగునీటి పరంగా, వ్యవసాయానికి సంబంధించినటువంటి పరంగా, లేదా ఇతరత్ర అటువంటి మౌలికంగా ప్రజలకు సంబంధించిన ప్రధానమైనటువంటి అంశాలు ఏమున్నా అవి ఇక్కడ మా ఇప్పుడు చందు కానీ మీ మండల నాయకత్వం అంతా కూడా రమణ ఉంటాడు. దయచేసి గ్రామం వారీగా మీరు ఆ సమస్యలన్నీ రాపియండి. ఒక్కనప్పుడు ఉద్యోగం లేదని పార్ట్ టైం కావాలి, లేకపోతే ఇంకెక్కడో కావాలి, ఒకటి నుంచి పీజీ 0 నుంచి పీజీ చదువుకోకుండా ఉద్యోగం కావాలంటే వాళ్ళతో సహా ఎవరి తరగతిలో వాళ్ళకు రకరకాల ఉద్యోగాలు ఉండేటువంటి పరిస్థితులలో ప్రభుత్వం తరఫున జాబ్ మేళా పెట్టిస్తూ ఉన్నాం మనం. మీరు మీ ఊర్లల్లో ఎవరెవరైతే చదువుకొని చదువుకోక కుటుంబం ఉంటే నా దగ్గర హైదరాబాద్ వస్తే కూడా ఫస్ట్ 100 మంది ఉన్నారు. పెద్ద పెద్ద తీస్మారకాలు ఉన్నా కూడా హుస్నాబాద్లో ముందు రమ్మని చెప్తా ఉన్నాను. ఎక్కడ మీకు ఎవరికి ఇబ్బంది లేదు. హుస్నాబాద్కు బరాబర్ నేను ముందే చెప్పిన, ఎన్నికైన తర్వాత ఎక్కడికైనా వెళ్తే హుస్నాబాద్ అంటే గౌరవం ఇస్తా అని చెప్పిన ఆ విధంగా చేస్తా ఉన్నాం. హాస్పిటల్కి సంబంధించి కూడా ఇప్పటికే ఒక మనిషిని హైదరాబాద్లో పెట్టినా చాలామంది ఎల్ఓసియో, సీఎం రిలీఫ్ ఫండో, బెడ్ కొరకో, నిజాంలో ఆనో.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.